ఇక తులారాశి వారికి గురుబలంలో కూడా వ్యాపార పరంగా కానీ, ధనపరంగా కానీ, విద్యాపరంగా కానీ గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. వీరికి కూడా ఒక్కోసారి కూడా ధన రాబడి ఆదాయానికి మించిన ఖర్చులు వీరికి కూడా వర్తిస్తుంటాయి. శని ప్రభావం కూడా వీరికి తులారాశి వారికి కూడా అనుకూలత ప్రతికూలతలతో కూడా జరుగుతుంది, మిశ్రమ ఫలితాలతో జరుగుతుంది. వీరికి వ్యాపారంలో కానీ ముందంజలో ఉంటారు. ఒక్కోసారి నష్టాలతో కూడా జరిగే అవకాశం ఉంది. ఈ తులారాశి వారి కూడా ధనపరంగా అయినా కూడా గురువు కూడా కొంత బలీయంగా ఉన్నందుకు కూడా కొన్ని శనీశ్వరుని ప్రభావాలు కూడా అంతరిస్తుంటాడు. ఈ శని ప్రభావం వల్ల కూడా మనకు కొన్ని విశేష ఫలితాలు కూడా నష్టాలు వస్తుంటాయి. వ్యాపార పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ధనపరంగా కూడా కొన్ని నష్టాలు నష్టాలు కూడా వస్తుంటాయి. కార్యాలు కూడా కొంత ఆలస్యం జరుగుతుంటాయి. ఈ శని ప్రభావం కూడా శనీశ్వరుని యొక్క ఆరాధన కూడా సంపూర్ణం చేసుకోవాల్సిన విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. వీరికి కూడా మధ్య మధ్యలో మనశ్శాంతి లోపిస్తుంది, అశాంతి వస్తుంది. తర్వాత కార్యదీక్షలతో చేయవలసిన పనులు కూడా చాలా కష్టంతో కూడా చివరకు విజయాన్ని కూడా సాధిస్తారు. ఈ తులారాశి వారికి ఈ మాసంలో కూడా కొంత మిశ్రమ ఫలితాల వలన కూడా కొన్ని కార్యక్రమాలు కూడా మనము కొన్ని నిర్వర్తిస్తుంటాము. ఈ కార్యక్రమంలో తెలుసుకున్న విషయాల్లో కూడా ఏదైనా కూడా మనము సూరిటీ విషయంలో కానీ, జామీందారులు కానీ ఉండి కొన్ని కొన్ని నష్టాలు మనకు దయచేసి పోవద్దు. దానివల్ల కూడా శని ప్రభావం వల్ల కూడా మీరు నష్టాలు కష్టాలు కూడా వర్తిస్తుంది. ఇంకా మనము ఈ అదృష్ట సంఖ్యలో కూడా కొన్ని విషయాలు కూడా చెప్పుకుంటూ వచ్చాము. ఆ సంఖ్యా సమయంలోనే మనము ఆ కార్యక్రమాల్ని నిర్వర్తించాలి. ఏ కార్యక్రమం కూడా మంచి సమయంలోనే మనం ప్రారంభం చేయాలి. ఏ రోజు చేసినా కూడా అమృత గడియల్లో శుభయోగాల్లో కూడా నిర్వర్తించండి. దానివల్ల కూడా మీకు విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ తులారాశి వారి యొక్క ఫలితాల్లో కూడా తక్కెడలాగా ఉంటుంది. మన ప్రభావం కూడా తులారాశి త్రాసులాగా ఉంటుంది. ఈ ప్రభావంలో ఎలా ముగ్గుంటుందో ఎలా తగ్గుతుందో చెప్పలేము. మన కార్యక్రమాలు కూడా సమానంగా జరగాలన్నా కూడా గ్రహ సంపత్తిని బట్టి కూడా విశేషంగా కూడా మన ఫలితాలు పొందుతుంటాము. అందరు కూడా ఉద్యోగ పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, విద్యార్థులకు కానీ, మహిళా పరంగా కానీ ఈ తులారాశి వారి కూడా కొన్ని కొన్ని సమయాల్లో కూడా అత్యుత్తమ ఫలితాలు, కొన్ని కొన్ని సమయాల్లో కూడా అధో ఫలితాలు కూడా వర్తిస్తుంటాయి. వీరికి కూడా మీ యొక్క తులారాశి వారు నవగ్రహ ఆరాధన ఆచరించండి. తరువాత కార్యక్రమాలు కూడా గణేశుని ఆరాధన కూడా జరిపించండి. వీరు కూడా విశేష ఫలితాలు కూడా చక్కగా వస్తుంటాయి.
వీరు ఏ కార్యక్రమంలో కూడా ఆరోగ్యపరంగా కానీ సూర్యారాధన చేయండి, అనారోగ్యత కూడా కొంత వర్తిస్తుంది. సూర్యారాధన చేశారంటే మన స్థిమితం కూడా ఉంటుంది, శత్రుజయాన్ని కూడా సాధిస్తారు. ఈ యొక్క తులారాశి వారికి కూడా వీరి కూడా విశేషమైన యోగంగా ఉంటుంది. ఇది కూడా చక్కగా గమనించవలసిన విషయాలు కూడా.